రైట్, ఇక్కడ డబ్బులు లేక పోటీ చేయట్లేదు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఇది పచ్చి అబద్ధం. ఆర్థిక మంత్రి ఏం చేయట్లేదు అమ్మా. లోక్సభ ఎన్నికల్లో పోటీ పడటానికి అవసరమైన డబ్బు లేకపోవడం వల్లే తాను ఎన్నికల బరిలో నిల్చోలేదని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఏపీ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ లోక్సభ ఎన్నికల పోటీ చేద్దామని తనకు బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా అవకాశం ఇచ్చారని, కానీ తాను <clears throat> సున్నితంగా తిరస్కరించారన్నారు. బుధవారం ఢిల్లీలో జరిగిన టైమ్స్ now సదస్సులో 2024లో నిర్మలా మాట్లాడుతూ ఈ వివరాలను తెలియజేశారు. వారం 10 రోజులు ఆలోచించాక నడ్డాతో మాట్లాడాను. పోటీ పడడానికి తగినంత డబ్బులు లేవు. అంతేకాక ఇక్కడ ఏపీనా తమిళనాడు అనేటువంటి కూడా తేల్చుకోలేకపోయా. దీంతో పాటు ఎన్నికల్లో పోటీ పడితే ఏ కులం ఏ మతం అనేవి కూడా లెక్క చేస్తారు. ఇదంతా చూసే నేను పోటీ పడలేనని చెప్ప పార్టీ అధిష్టానం నా వాదనను అంగీకరించింది. ఇందుకు వారికి కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. దేశ ఆర్థిక మంత్రి వద్ద డబ్బులు లేకపోవడం ఏమిటని సదస్సు హాజరైన వారు ఇక్కడ సరదాగా ప్రశ్నించగా, తన వేతనం తాను దాచుకున్న డబ్బులు మాత్రమే తనవి, కానీ భారత ప్రభుత్వ సొమ్ము కన్నా సొమ్ము Consolidated Fund of India తనది కాదని నిర్మల జవాబిచ్చారు. తాను లోక్సభ ఎన్నికల్లో పోటీ పడకపోయినా తమ పార్టీకి చెందిన పలువురు అభ్యర్థులు తరఫున ప్రచారం చేస్తానని గుర్తు చేశారు. నిర్మలా సీతారామన్ ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. ఇది నరేంద్ర మోడీ దోపిడీ తత్వానికి, ఈ దేశం యొక్క ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రిగా ఉండి డబ్బులు లేక పోటీ చేస్తారేమంటే ఈ దేశంలో రాజకీయాలు డబ్బుల కోసం కాదు, ఈయన నరేంద్ర మోడీ యొక్క దోపిడీ నచ్చక, నరేంద్ర యొక్క ఈ దేశాన్ని కూల్చుతున్న తీరు నచ్చక, ఈ దేశంలో 83% నిరుద్యోగులు, యువకులు నిరుద్యోగంలో ఉంటే పట్టించుకొని ప్రమాదకరమైన నరేంద్ర మోడీ ఉన్నాడు కాబట్టి ఈనాటి గవర్నమెంట్లో ఉండకూడదనే ఈమె చేస్తూ ఉంది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో నరేంద్ర మోడీ కుప్పకూలిపోతే దేశంలో భారతీయ జనతా పార్టీకి ఎనలేని ప్రతిష్ట, అంటే ఎనలేని ఏమొస్తుంది దానికంటే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అందులో ఉండకూడదని ఈమె తలుచుకున్నది. ఇది చాలా మామూలు విషయం కాదు ఇది. నేను చెప్తే అర్థమైతలేదు. ఈ దెబ్బతో సావు దెబ్బ తీసింది. ఈ దెబ్బతో నరేంద్ర మోడీ బీజేపీని సావు దెబ్బతీస్తున్న నిర్మలా సీతారామన్ నరేంద్ర మోడీ అరాచకాలు నచ్చకనే, నరేంద్ర మోడీ మోసపూరితం, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న నరేంద్ర మోడీని తూ అని ఉంచక నిర్మలా సీతారామన్ శిక్ష విధిస్తా ఉన్నది. ఆ శిక్షనే ఎన్నికల్లో పోటీకి డబ్బులు లేవంటే నరేంద్ర మోడీ అనేతో దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు డబ్బులతో రాజకీయాలు చేస్తున్నాడని చెప్పకనే చెప్పింది, చెప్పుతోని కొట్టినట్టు చేసింది. కులం మతంతో ఓట్లు అడగలేను. మరి మన సిగ్గు తప్పిన ప్రధానమంత్రి కులం మతంతో అడుగుతున్నాడు. ఆ ప్రధానమంత్రిని అనుసరిస్తూ చాలా మంది సిగ్గు తప్పిన వాళ్ళు ఈ రాష్ట్రం మీద పడి, ఈ దేశం మీద పడి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు కూడా సిగ్గు తెచ్చుకోవాలి మేము చూసి. రెండోది, దేశ ఖజానా నాది కాదు ప్రజలది. వా వా, నీ కాళ్ళు మొక్కాలమ్మా. నిజంగా నిజంగా నువ్వు ఒక గొప్ప తల్లివి. కానీ మన ప్రధానమంత్రి దేశ ఖజానా తన తాత జాగిరిలాగా ఆదానులకు అంబానీలకు దాసి పెడుతున్నట్టు ఈరాన్ని ఎలా చూస్తారు ఈ ప్రజలు అని చెప్పి చెప్తా ఉన్నా. నా జీతం మాత్రమే నా సంపద, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. బబ్బబ్బబ్బబ్బా, నిజంగా ఈ దెబ్బ నరేంద్ర మోడీకి అబ్బా అవుతుంది. ఇది మామూలు విషయం కాదు. ఎన్నికల్లో పోటీకి డబ్బులు లేవంటే నరేంద్ర మోడీ అనేతోడు డబ్బులతోనే రాజకీయం చేస్తానని అర్థం. ఇక్కడ కులం మతంతో ఓట్లు అడగలేనంటే ఇంక అయిపోయా. కులం మతంతోనే బీజేపీ బతుకుతుంది. ఈ నీచపు సంస్కృతిలో, ఈ నీచమైనటువంటి విధానాలతో ఇలా రాముని గుడి కట్టి, ఇలా సన్నాసులతోని పార్లమెంట్ ఓపెన్ చేపించి అడ్డగోలే కులమతాన్ని ప్రోత్సహిస్తున్న నరేంద్ర మోడీ అంటే పిచ్చి ప్రధానమంత్రిని ఈ దేశం మీద ఉండంగా ఆయన క్యాబినెట్లో నేను ఉండను అని చెప్పి, నేను పోటీ కూడా చేయనని చెప్పి చెప్పకనే చెప్తా ఉన్నది. చెప్పుతోని కొట్టినా కానీ ఎక్కువ చేసింది ఈమె. బా, దేశ ఖజానా నాది కాదు. ఎంత పరువు తీసింది నరేంద్ర మోడీ, తలకాయ ఏడబెట్టుకుంటాడు. దీనికన్నా ఎక్కువ శిక్ష అవసరం లేదు ప్రధానమంత్రికి. నా జీతం మాత్రమే నాది, నా సంపాదన. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడినటువంటి తీరు చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు కూడా. ఇక ఇది మామూలు విషయం కాదు. నిర్మలా సీతారామన్ మాట్లాడిన మాటల్లో తెలుస్తా ఉంది నరేంద్ర మోడీ అత్యంత ప్రమాదకరమైన రాజకీయాలు నడుపుతా ఉన్నాయి. ఊర్లలో యువత మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ బీజేపీ అనేటువంటి ప్రమాదకరమైనటువంటి పార్టీ ఈ భారతదేశ వ్యాప్తంగా 83% నిరుద్యోగులు యువకులు ఉన్నారంటే ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న నరేంద్ర మోడీ అని ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది మీకు అర్థం కాదు. ఈ దేశంలో హిందుత్వం గురించి మాట్లాడేటువంటి, హిందుత్వం గురించి భవిష్యత్తు గురించి మాట్లాడే హక్కు నరేంద్ర మనకెంత హక్కు ఉందో ఆయనకు కూడా అంతే హక్కు ఉంది. ఎవడు కూడా గుళ్ళ పేరు చెప్పి, మతాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి ఓట్లు అడిగితే చెప్పుల దండలు వాళ్ళకి వేయండి తప్ప, ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ప్రకారంగా ఈ భారత ప్రజలందరూ పన్నులు కడితే ఆ పన్నులు వచ్చే డబ్బును సమపాళ్ళలో ఈ దేశానికి, వ్యవసాయానికి, ఈ దేశం ప్రాజెక్టులకు, ఈ దేశంలో ఉద్యోగానికి, ఈ దేశంలో పాఠశాలలకు, విద్యకు, వైద్యానికి ఖర్చు పెట్టమంటే ఈ దుర్మార్గమైన ప్రధానమంత్రి ఆదాని అంబానీలకు రాసి ఇస్తూ ఈ దేశ సంపదను కొల్లగొడతా ఉన్నాడు. మీరు తెలివితేటలతోని నిర్ణయాలు తీసుకోకపోతే ప్రమాదకరమైన పరిస్థితి భవిష్యత్తులో వస్తుంది తెలియజేస్తూ మీరు అందరూ AVM channel subscribe చేసి ప్రజల్లోకి పంపాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.